అయితే మన హృదయంలో ఏముండాలో దేవుడు చెప్తున్నాడు. మరి నిజానికి మన హృదయంలో చాలా ఉంటాయి. మన హృదయంలో కుళ్ళు కుసిద్ధం ఉంది, ఉంటది. ప్రతి మనిషి హృదయంలో ఉంటది ఇది. పైకి చెప్తామేంటి, ఇప్పుడు నాకంటే మంచి బట్టలు వేసుకొచ్చాడు అనుకో ప్రేమ్ గాడు, ఇలా ఈడే అయ్యగారిలా కనపడుతున్నాడు ఏంటి అనుకుంటా, ఏంటి నా మనసులో ఏముంటది, ఒక కుళ్ళు వస్తుంది. చాలా మంది హృదయాల్లో ఉండేటువంటివే. నా హృదయంలో ద్వేషం ఉంది. నీ హృదయంలో ఉందా ద్వేషం? ఉంది. కానీ హృదయంలో ఏముండాలి? మన హృదయాల్లో ఏమించుకుంటున్నామంటే అంతసేపు ద్వేషం, ఇతరుల మీద పగ, ఇతరుల కోసం మాట్లాడడం, ఇవే మన హృదయాల్లో. ఏవి ఎక్కువ పాటలు ట్రెండింగ్లు ఉంటే ఆ పాటలు హృదయాల్లో పెట్టుకుంటున్నారు. దేవుని మాట ఒకటన్నా హృదయంలో పెట్టుకున్నారా? ఈ పాట రాబోతున్నాడు మాత్రం అదేం పాట అమ్మా? అమ్మమ్మ తాతయ్య మీరు వాడన్నా చూసా, వాళ్ళ హృదయాల్లో ఉన్నది. ఈ మధ్యన బాగా ట్రెండింగ్ అవుతుంది ఆ పాట కదా, చైనా పాట అనుకుంటా, అవునా? కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన తీయండి. నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ చరణం.
నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకుని ఉన్నాను.
ఆ హృదయంలో ఏముంచుకున్నాడంట దావీదు? వాక్యం. హృదయంలో వాక్యం ఉంచుకున్న వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తండి. హృదయంలో వాక్యం ఉంచుకున్నారా? ఆ చేతులు ఎత్తండి బాబు. రే, హృదయంలో వాక్యం ఉందా? ఉందా? లేదు. ఒప్పేసుకుంటున్నారు వాళ్ళు. ఇంక నేనేమన్నా అమ్మా, నీ హృదయంలో వాక్యం వాక్యం ఉందా? వాక్యం ఉందా హృదయంలో? నూట ఇరవై ఒకటో కీర్తన చెప్పండి, వాక్యం ఉందన్న వాళ్ళందరూ కూడా. ఆ మాట ఒకటే గుర్తుంది కదా. అది హృదయంలో వాక్యం ఉందన్నారు కానీ లేదు. ఇందాక చూడండి, నేను అమ్మమ్మ తాతయ్య అనబోతాడికి ఎంతమందికి గుర్తుకొచ్చేసిందో. మన హృదయంలో వాక్యం ఉండాలట. ఏముండాలి? హృదయంలో మొట్టమొదటిగా లేచిన వెంటనే వాక్యం చదవండి, వాక్యం వెళ్తుంది ఎక్కడికి? హృదయంలో. దావీదు హృదయంలో ఏముందంట? వాక్యం ఉంది. కొంతమంది హృదయాల్లో కుళ్ళు కుసిద్ధం ఉంది, ఉంటది. ఆ కుళ్ళు కుసిద్ధం కడగబడిపోవాలంటే నువ్వు వాక్యం చదవాలి. వాక్యం చదివితే ఆ వాక్యమే వాటిని కడిగేస్తుంది. నాతో పాటు చెప్పండి, నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. యిర్మీయా గ్రంథం పదిహేను అధ్యాయము పదహారో వచనం, యిర్మీయా గ్రంథం.
నీ మాటలు నాకు దొరకగా
నీ మాటలు, ఏ మాటలు? నీ మాటలు అంటే ఏ మాటలు? నీ మాటలు అంటే ఏ మాటలు? దేవుని మాటలు. కొంతమంది నీ మాటలు నాకు దొరకగా
నేను వాటిని భుజించితిని.
భుజించి తిని, నేను వాటిని, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని ఏం చేసి. ఇప్పుడు నేను చెప్పినట్టు చెప్పండి. పనికి మాల మాటలు దొరకగా చెప్పండి, నేను భుజించి తిని.
నేను
చూడండి, ఏ మంచి కోసం అన్నా ఏ మంచి అన్నా కూర్చోబెట్టి చెప్తా ఉంటే అది భుజించే నాకు ఎంత ఆగ్రహిద్దాం మనకి. ఒకవేళ ఏరే టాపిక్ మార్చేసింది అనుకో, ఇందాక చెప్పింది చెప్పు, అది తెలిసేవా. ఏ మంచి కోసం అన్నా మాట్లాడుకునే టైం వచ్చినప్పుడు మళ్ళీ టాపిక్ మారిపోద్ది, ఏదో చిన్న టాపిక్ మారిపోయింది అనుకో, ఆహా టాపిక్ మారిపోయి మళ్ళీ మంచి మాటలు చెప్తే వద్దు, మళ్ళీ ఏం కావాలా? దేవుని మాటలు భుజించే వాళ్ళు ఎక్కడున్నారండి ఇక్కడ? పనికి మాల మాటలు భుజించనాకే ఎక్కువ ఆసక్తి. మనుషులం కదా మరి, మనుషులం కాబట్టి దేవుని మాటలు భుజ ఆకలి అయ్యింది మనకి. మనకి ఏ ఆకలి ఎక్కువ ఉంటుందంటే ఎవరి కోసమన్నా చెడ్డగా మాట్లాడుతుంటే ఆ ఆకలి ఎక్కువ వేస్తుంటుంది. కాబట్టి దేవుని మాటలు భుజించాలంట. ఆ చదవండి.
సైన్యములకు అధిపతివగు యెహోవా, దేవా, నీ పేరు నాకు పెట్టబడెను గనుక నీ మాటలు నాకు సంతోషమును.
ఆ ఆ ఆ ఎవరి పేరు పెట్టబడిందంట? దేవుని పేరు పెట్టబడ్డదంట. దేవుని పేరు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తంట. ఇక్కడ యేసురత్నం దేవుడి పేరే, అనంత దేవుడి పేరే, ఎస్తేరు దేవుడి పేరు పెట్టుకున్న వాళ్ళల్లో దేవుళ్ళ జీవిస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇక్కడ ఏమనుంది? నేను నేను చదువుతాను, నాతో పాటు చెప్పండి. నీ పేరు నాకు పెట్టబడెను గనుక అలా నేను బతకను అనుందా? కొంతమంది కృపావతి అని పేరు పెట్టుకుంటారు. ఏం పేరు? కానీ ఆ మనుషులు ఏముండదు, కృప ఉండదు. ప్రియులరా, పేరుకు తగ్గటువంటి జీవితం ఉండదు కొంతమందికి. కృపావతి అని అంటే కనుక ఏముండదు, కృప ఉండదు. దయామణి, దయ ఉండదు, దయ ఉండదు. దేనమ్మ, ఉండదు. ఏం లేదు ఆ మనిషిలో, దీనత్వం లేదు, పేరుకు తగ్గ జీవితం ఉండదు కొంతమంది దగ్గర. ప్రియులారా గమనించాలి, ఆయన పేరు పెట్టుకున్నాం గనక నీ హృదయంలో ఏ మాటలు ఉండాలంటే మొట్టమొదటిగా దేవుని వాక్యం ఉండాలి. దేవునికి స్తోత్రం. మన హృదయంలో ఏముంది? దేవుని వాక్యం. దేవునికి స్తోత్రం. మొట్టమొదటి మాట నీ హృదయంలో ఏముండాలంటే దేవుని వాక్యం ఉండాలి. రెండవ మాటగా మనం చూస్తే ప్రియులారా, ఇంకొక మాట కూడా చూసుకుందాం. యోబు గ్రంథం, యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై రెండు వచనం. ఆయన నోటి ఉపదేశమును అవలంబించు ఆయన మాటలను నీ హృదయములో ఉంచుకొనుము. ఎవరి మాటలు హృదయంలో ఉంచుకోవాలి? దేవుని మాటలు. నీ హృదయంలో ఏముందంటే ఇందాక మీరు చెప్పలేకపోయారు. ఏమని చెప్పాలి? నా హృదయంలో దేవుని మాటలు ఉన్నాయి అని చెప్పాలి. చెప్పలేదు, ఎందుకంటే లేవు గనక. ఉన్నాయా? లేవు. రెండో మాటగా చూస్తే నీ హృదయంలో ఏముండాలంటే దేవుని పాటలు. ఏంటి? ఇందులో పుస్తకం లేకుండా పాడేవాళ్ళు ఎంతమంది ఉన్నారు దేవుని పాటలు? నీ హృదయంలో ఉండాల్సింది ఏంటంటే దేవుని యొక్క, అంతేగాని అమ్మమ్మ తాతయ్య రాను ముంబై దా అంటే ఇని ఇని ఏ గుర్తు ఉండిపోతున్నాయి కానీ దేవుని పాటలు ఎక్కడ గుర్తుంటాయండి మనకి? కానీ దేవుని పాటలు మనం హృదయంలో పెట్టుకోవాలంట. దేవుని పాటలు పెట్టుకోవట్లేదు ఈ మధ్యలో, అన్ని ఇవే. రాను ముంబైకి రాను, ఇవే పాటలు. సినిమా పాటలు ఎక్కువ ఉంటున్నాయి హృదయంలో. దేవుని పాటలు ఎప్పటికి వస్తాయి మనకి? రావు మన హృదయాల్లోకి ఎప్పటికి వస్తాయి? ఎందుకంటే ఎంతసేపు ఇవే ఉంటాయి, ఇంకా దేవుని పాటలు ఏమి వస్తాయి? రావు కదా. చూడండి, బైబిల్ గ్రంథం తెరిచి చూస్తే ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
ఒకడు ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువుని గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆగండి. మీ హృదయములో అక్కడ ముక్క చదవండి.
మీ హృదయములో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు.
ఆ ఆ దేవునికి స్తోత్రం. ఇప్పుడు పురుషులకు ప్రశ్న, బండి మీద వెళ్తున్నప్పుడు బండి మీద వెళ్తున్నప్పుడు ఏమి ఊసిపోనప్పుడు దేవుని పాట పాడుకుంటూ వెళ్ళిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఏంటి నిజమే? ఏ పాట బాబు? కిరణ్ బాబు దేవుని పాట ఏ పాట పాడుకున్నాడు? దేవుని పాటే నిజంగానే. గణేష్ నువ్వు వరహాల పాల్ పెయింట్ వేసేటప్పుడు పెయింట్ వేసేటప్పుడు దేవుని పాట పాడుకుంటూ వేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎప్పుడైనా పాడారా?
పెయింట్ వేసేటప్పుడు దేవుని పాట ఏమైనా వస్తుందా? ఇంటి దగ్గర ముగ్గేసుకుంటూ గిన్నెలు తోముకుంటూ దేవుడి పాట పాడుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఉన్నారా? నిజమేనా? దేవుని పాటేనా? ఏ పనిలోనైనా నీ హృదయంలో దేవుని పాట పాడుకో, అంతేగాని ఈ గుర్తుకొచ్చిన పాటల్లో అమ్మమ్మ తాత ఈ పాటలు వద్దు. ఎటకారం ఉండి పా ఈ సినిమా పాటలు పాడుకుంటూ పని చేయొద్దు. ఏ పాట గుర్తుకొద్దు అంటే అప్పుడు కొల్లా పాట ఏ పాట గుర్తుకొస్తే ఆ పాట పాడుకోండి. నీ హృదయంలో దేవుని పాట పాడుకుంటూ పంచే తప్పనిసరిగా ఆ పని ముందుకెళ్తూ ఉంటుంది. దేవుని పాట హృదయంలో ఏం పాడుకోమన్నాడు ఇక్కడ? నాతో పాటు చెప్పండి. మీ హృదయములలో ప్రభువుని గూర్చి పాడుచు. అది మన హృదయాల్లో ప్రభువుని గూర్చే పాడాలి పాట. సమయం దొరికినప్పుడల్లా వాక్యం చదవడానికి ఎలాగా టైం ఉండలేదు కదా మీకు. ఈ పని చేసుకుంటప్పుడు దేవుని పాట అన్నా పాడుకోండి. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవా. ఏ మనిషి మీకు గొడవ వచ్చినప్పుడు, ఏ మనిషి అయినా నిన్ను కొప్పట్టుకొని కొడేసినప్పుడు, ఆ మనిషి నువ్వు ఏవేవో బూతులు తిట్టుకున్న తర్వాత నువ్వు పాడుకోవాల్సిన పాట ఏంటంటే యుద్ధము యెహోవాదే. అసలు గొడవకి వెళ్ళక ముందే పాట పాడుకోవాలి నువ్వు. లేకపోతే యుద్ధమో నాదే ఎలాగైనా చీల్చి చెండాడేస్తాలే అని పాడుకుంటా అని పాడుకుంటే అది నీ బలం అవుద్ది. ప్రియులరా, నీకు బాధ వచ్చినప్పుడు ప్రార్థన చేసుకో. నీకు ఆనందం కలిగినప్పుడు దేవుని పాటలు పాడుకో. నేను చెప్పట్లేదు, బైబిల్ గ్రంథం చెప్తుంది. బాధ వచ్చినప్పుడు ప్రార్థన చేసుకోవాలి తప్పనిసరిగా, తప్పదు. బాధ వచ్చినప్పుడు పక్కన తిట్టుకొని కాదు, ప్రార్థన చేసుకో. ఆ బాధ ఒక్కొక్కసారి పక్కోళ్ళకి చెప్పుకోలేదు అన్నప్పుడు మనుషులతో చెప్పుకుంటే మనుషులు ఎటకారం చేస్తారు అనుకుంటే, హేళన చేస్తారు అనుకుంటే దేవునితో చెప్పుకో. ఆ బాధ తీరిపోద్ది కదా, ఆనందం వచ్చేద్దా? ఆనందంలో దేవుని పాటలు పాడేసుకో. ప్రియులారా, ఇంకొక మాట కూడా ఉంది. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై వచనం.
అంతట వారు కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్ళిరి.
ఆ ఆ అంతటా వారు కీర్తన పాడి, పాట ఎప్పుడు పాడారంటే రొట్టె ద్రాక్షారసం యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చారు చూడండి, ప్రభురాత్రి భోజనం టైంలో పాట పాడుకున్నారంట. ఎవరు? శిష్యులు. మనం కూడా ఏం చేస్తున్నాం? ప్రభురాత్రి భోజనం టైంలో పాట పాడుతున్నాం. పాట పాడడం అంటే ఇప్పటి నుంచి వచ్చినటువంటి సంస్కృతి కాదు ఇది. మనకు దేవుడు ఎప్పటి నుంచో నేర్పించాడు. పాట పాడాలంటే గొంతు బాగుంటేనే పాట పాడక్కర్లేదు. పాట తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా పాడాలి. పాట పాడాలి, దేవుణ్ణి స్తుతించాలి. యేసు ప్రభు వారు శిష్యులే పాట పాడారు. ఎప్పుడు? రొట్టె ద్రాక్ష రసం తీసుకున్న తర్వాత ఏం చేశారు? పాట పాడారు. ఈరోజు మనము కూడా పాట పాడాలి. నీ హృదయంలో ఏముండాలంటే దేవుని పాటలు. మొట్టమొదటిగా దేవుని వాక్యం ఉండాలి, రెండవదిగా దేవుని పాటలు ఉండాలి, మూడవ మాటగా చూస్తే నీ హృదయంలో ధ్యానం ఉండాలి. ఏముండాలి? ధ్యానం. ధ్యానం అనగా ప్రార్థన, వాక్య ధ్యానం కూడా రెండు ఉండాలి. నీ హృదయంలో ధ్యానం ఉండాలి. రోజు ఒక అరగంట ప్రార్థన చేసుకుంటున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సమయం దొరికినప్పుడల్లా యేసురత్నం గారు చేసుకుంటున్నారా? సమయం దొరికినప్పుడల్లా కొద్ది నిమిషాల పాటు దేవుని ప్రార్థన చేసుకుంటున్నారా? అదే ధ్యానం. నీ హృదయంలో ధ్యానం ఉండాలి అంటే ప్రార్థన ఉండాలి. ఎప్పుడైతే నీ నా హృదయంలో ప్రార్థన ఉందో దేవుడు నీలోని నాలోని ఉన్నట్టు. బైబిల్ గ్రంథం తీయండి, తీస్తే అక్కడ ఈ మాట రాయబడింది ప్రియులారా. చూద్దాం. కీర్తన గ్రంథం నాలుగో కీర్తన నాలుగో చరణం. ఎప్పుడు ధ్యానంలో ఉండాలో కూడా చెప్తున్నాడు చూడండి.
భయమునంది పాపము చేయకుడి.
ఆ
మీరు పడకల మీద నుండగా.
ఎక్కడ ఉంటుండగా? పడకల మీద ఉంటుండగా దేవుడు గుర్తు చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తండి ఈసారి. పడకల మీద ఉన్నప్పుడు అంటే దేవుడు గుర్తు రావాలంట. పడక మీద ఉన్నప్పుడు అంటే మనకి ఎప్పుడు గుర్తొస్తారో తెలుసా? పైకి లేకుండా జ్వరం వచ్చేది చూడండి, అప్పుడు తప్ప మిగతా టైంలో పెద్దగా దేవుడు గుర్తు. ప్రియులారా, నీ నీ హృదయంలో ఏముండాలి? వాక్య ధ్యానం, ప్రార్థన ఉండాలి. ఉంటుందా? ఉన్నదా అందరికీ? ఉంది. నాలుగో మాటగా చూస్తే మంచి విషయాలు. నాలుగో మాటగా చూస్తే నీ హృదయంలో ఏముండాలి? మంచి విషయాలు. ఈసారి ప్రతి ఒక్కరు కూడా చేయొద్దండి. మంచి విషయాలన్నీ కూడా మనసులో పెట్టుకునేటువంటి వాళ్ళు హృదయంలో ఏముండాలి? అంతేగాని ఎదటోడిని ఎలా పడగొడేద్దామా, ఆడి దగ్గర ఎలా లాగేద్దామా, ఆడి పోతే చూద్దామా, అబ్బా ఆడు చాలా మంచిగా ఉన్నాడు, వృద్ధిలో ఉన్నాడని చెడ్డ విషయాలు మనసులో పెట్టుకుంటాం. కానీ మన హృదయంలో ఏముండాలంట? మంచి విషయాలు. ఎప్పుడైతే మన హృదయంలో మంచి విషయాలు పెట్టుకుంటామో దేవుడు తప్పనిసరిగా మన హృదయంలో ఉంటాడు. మంచి విషయాలు ఎప్పుడైతే పెట్టుకోమో దేవుడు మన హృదయంలో ఉండడు. నీ హృదయంలో నా హృదయంలో ఏముండాలంటే మంచి విషయాలు ఉండాలి. మత్తయి సువార్త పన్నెండు అధ్యాయము, మత్తయి సువార్త పన్నెండు అధ్యాయము ఈ రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను, సమయం దగ్గరికి వచ్చేసింది. మత్తయి సువార్త పన్నెండు అధ్యాయము ముప్పై ఐదో వచనం.
సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును.
ఆ ఆ సజ్జనుడు తన ధననిధిలో నుంచి ఏం తెస్తాడంట అంటే ఏటో,
మంచి విషయాలు.
కొంతమంది డబ్బులు ఉంటాయి, ఆ డబ్బుల్ని మంచి విషయాలకు ఉపయోగించరు. మంచి మంచి విషయాలకు ఉపయోగించే వాళ్ళు ఉండరు డబ్బుల్ని. ఇంకో మాట ఉంది కూడా చదవండి.
దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును.
ఆ ఆ అది కొంతమంది బాగా డబ్బు ఎక్కువైపోతే ఏం చేయాలో తెలియదు. అంటే డబ్బుని మంచిగా ఉపయోగించాల్సిన డబ్బుని తీసుకొని వచ్చి గుర్రాలు కొనుక్కొని సొంత పనులకి సహారీలు చేయడానికి ఉపయోగిస్తే దేవుడు ఊరుకుంటాడా? మంచి విషయానికి ఉపయోగించలేదు. ఈరోజు కొన్ని కొన్ని విషయాల్లో కూడా మన డబ్బుని మంచి విషయాలకు ఉపయోగించాం. ఎవరికైనా పది రూపాయలు సహాయం చేయాలంటే, లేని వాళ్ళకి చేయాలంటే మన దగ్గర డబ్బులు రావు, కానీ పనికి మాలేసాలకు మాత్రం డబ్బులు వస్తాయి. ప్రియులారా, మంచి విషయాల మీద పెట్టండి దృష్టి. హృదయంలో ఏమి ఉంచుకోవాలంటే, నీ హృదయంలో నాలుగో మాటకి ఏం చెప్పాం? మంచి విషయాలు. కానీ మంచి విషయాలు మనసులో పెట్టుకోండి. హృదయంలో ఏముంది? ఏముంది? దేవుని వాక్యం ఉంది. ఉందా? నీ హృదయంలో ధ్యానం ఉంది. నీ హృదయంలో మంచి విషయాలు ఉన్నాయి. నీ హృదయంలో దేవుని పాటలు ఉన్నాయి. ఉంచాలి. ఇవన్నీ కూడా మన హృదయంలో.